మేము నిన్ను భూ అంటాం కదా,
హ్మ్.
అప్పుడు నువ్వు భయపడాలి అంతే.
భయపడతా.
మేము డోర్ వెనకాల దాచుకుంటాం. నేను అమ్మ భూ అంటాము, నువ్వు భయపడాలి. ఓకే?
ఆ! సరే.
అమ్మ, మన ఇద్దరం డోర్ వెనకాల దాచుకున్నాము. నాన్న వస్తారు కదా రేపు దీపావళికి, వస్తే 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 మనము భూ అందాం. ఓకే?
సరే సరే. మరి నాన్నకి చెప్పు, నేను అల్లరి చేయకుండా మ్యూజిక్ డ్రాయింగ్ నేర్చుకుంటాను చెప్పు నాన్నకి.
అమ్మ, డ్రాయింగ్ వద్దు, వేరే డాన్స్ క్లాస్కి వెళ్తా.
నువ్వు నువ్వు చిన్నగా ఉన్నావు కదా, నీకు డాన్స్ చేస్తే కాళ్ళు నొప్పులు వస్తాయని నిన్ను వద్దన్నారు. ఇంకొక 1 ఇయర్ అయినాక డాన్స్ క్లాస్ లో తీసుకుంటారని.
అవును. అవును. ఇందులో కలర్ కూడా
ఆ కదా, అందుకు కాళ్ళు నొప్పులు వస్తాయని ఇప్పుడే డాన్స్ వద్దన్నారు. నెక్స్ట్ ఇయర్ నేర్చుకున్న డాన్స్.
పెద్ద అయినా కదా,
పెద్ద అయినాక.
ఇంత సైజ్ అయినా కదా.
అంత సైజ్ అయినాక. అప్పటి వరకు డ్రాయింగ్ మ్యూజిక్ నేర్చుకో, సరేనా? ఓకే.
అమ్మ, నీకు చెప్తా.